వెనకరండి కొద్దిగా.
ఏమి ఇవన్నీ ఊరు
వద్దులే.
వద్దులే.
బాబు, ఇవన్నీ వద్దు నాన్న ఊరికే.
చెప్పండి సార్, మీరు ప్రమాద ఘటనపై.
సరే అమ్మా, ఈరోజు మార్నింగ్ 4:30 to 5 ఆ ప్రాంతంలో మనకి ఇక్కడ కోటేకల్ దగ్గర ఉన్నటువంటి ఈ మలుపు దగ్గర మనకు ప్రమాదం జరిగినట్టుగా మన ప్రాథమిక సమాచారం. ఇప్పుడు వచ్చి సంఘటన చూస్తే మీరు ఆ యొక్క స్విఫ్ట్ డిజైర్ వాళ్ళ యొక్క బంధు వాళ్ళు వచ్చేసి మన కోలార్ డిస్టిక్ బంగారుపేట దగ్గర ఉన్నటువంటి చిక్కహొసలికి గ్రామానికి చెందినటువంటి ఫ్యామిలీ వాళ్ళు దాదాపు 7 మంది ప్రయాణిస్తున్నట్టుగా మనకు సమాచారం. ఆ 7 మందిలో ప్రస్తుతానికి ఈ మన మంత్రాలయం సన్నిధికి పోతున్నారు వాళ్ళు. అక్కడ నుంచి మనకు హైదరాబాద్ సైడ్ నుంచి టువర్డ్స్ ఆదోని పోయేటువంటి ఫార్చునర్ వెహికల్ మామూలుగా ఈ సైడ్ పోతుంది. దీన్ని బట్టి సంఘటన సీన్లో చూస్తే మనకు ఫార్చునర్ వెహికల్స్ కరెక్ట్గానే పోతున్నారు వాళ్ళు లెఫ్ట్ సైడ్. బట్ వేరే స్విఫ్ట్ డిజైర్ మాత్రం లెఫ్ట్ సైడ్ టువర్డ్స్ మంత్రాలయం పోవాల్సిన వెహికల్ ఈ లైట్ టర్నింగ్లో ఉన్న రైట్ పూర్తి రైట్ సైడ్ రావడంతో ఈవెన్ డ్రైవర్ కూడా హిట్ కాకుండా డ్రైవర్కు ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్ హిట్ ఇచ్చింది. అంటే దాన్ని బట్టి మనకు వెహికల్ పూర్తి రైట్కి వెళ్ళిపోయినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఆ ఇంపాక్ట్ ఇక్కడ కూడా మనకు బ్రేక్ వేసినట్టుగా కనపడలేదు. స్విఫ్ట్ డిజైర్ ఫార్చునర్ వెహికలే డ్రైవర్ హిట్ ఈ రైట్ సైడ్ రావడంతో హిట్ ఇవ్వడం వలన ఆ మార్క్స్ చూస్తే కూడా మనకు తెలిసిపోతుంది. ఆ ఇంపాక్ట్ వల్ల మొత్తం బండి యొక్క స్విఫ్ట్ డిజైర్ చూస్తున్నారు మీరు, బాగా డ్యామేజ్ అయిపోయింది. దాంట్లో ఉన్నటువంటి దాదాపు 5 మంది చనిపోయారు. దాంట్లో ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ ముందు కూర్చున్నటువంటి పిల్లోని యొక్క బ్రెయిన్ మ్యాటర్ కూడా ఎదుటి వెహికల్ అంటే అద్దాలు పగిలిపోయి దాని నుంచి ఫార్చునర్ వెహికల్ మీద పడిందంటే ఎంత స్పీడ్ ఉండొచ్చు అనేది మనం ఒక అంచనా వేసుకోవచ్చు. సో ఇది ప్రస్తుతానికి మనం ఇది అనుకున్నట్టుగానే మనకు ఈ స్లోప్ లైట్ స్లోప్ ఒకటి ఉంది, లైట్ కర్వ్ ఒకటి ఉంది. డ్రైవర్ అప్రమత్తంగా ఉండింటే ఇది జరిగేటువంటిది కాదు. అప్రమత్తంగా అంటే బహుశా అతనికి మరి ఆ టైంలో తెల్లవారుజామున కాబట్టి నిద్ర వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. సార్ చెప్పినట్టుగా ఈ ఫాగ్ కూడా ఉండొచ్చు. సో ఈ రెండు కారణాలు మనకు కనబడతా ఉన్నాయి ప్రస్తుతానికి. ఏది ఏమైనా చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం. దైవ సన్నిధికి పోతూ ఈ ప్రమాదానికి గురి కావడం అనేటువంటిది. ఇప్పుడు బాడీస్ వెంటనే షిఫ్ట్ చేస్తాం ఇక్కడ నుంచి. తర్వాత వాళ్ళ బంధువులు కూడా ఆల్రెడీ సమాచారం ఇచ్చాం. పెనుగొండ దగ్గర దగ్గర వస్తున్నారనేటువంటిది మనకు ఉన్నటువంటి సమాచారం. వాళ్ళు వచ్చిన వెంటనే శవ పంచనామా కూడా కండక్ట్ చేసి వాళ్ళకి చేయాల్సినటువంటి ఫార్మాలిటీస్ అన్నీ చేసి బాడీస్ వాళ్ళ యొక్క కుటుంబాలకు అప్పగించి తదుపరి కార్యక్రమాలకు తప్పకుండా మనం చర్య.
చాలా దారుణమైన దుర్ఘటన, అతి భయంకరమైన యాక్సిడెంట్. ఏదైతే తెల్లవారుజాము 4 నుంచి 5 గంటల లోపు జరిగినటువంటి ప్రమాదం. ఇప్పుడే పోలీస్ వారు, డిఎస్పీ గారు, ఏఎస్పీ గారు, సిఐ గారు వారు చెప్పిన వివరాల ప్రకారం ఏదైతే ఆ సమయంలో కొద్దిగా ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో నిద్రపోయినట్టుగా అనిపిస్తుంది. అదే రకంగా కొంచెం చలికాలంలో ఫాగ్ ఉండడం వల్ల కూడా కొద్దిగా మసక మసకగా ఉంటుంది పరిస్థితి.
డైరెక్ట్గా ఇంపాక్ట్ చూస్తే మీరు అటు పోవాల్సిన వ్యక్తి ఆ డిజైర్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ రైట్కి రావడం, అక్కడి నుంచి వచ్చే వ్యక్తి డైరెక్ట్గా లెఫ్ట్ సైడ్ ఇంపాక్ట్. దురదృష్టం ఏమంటే ఆ కారులో ఉన్నటువంటి 7 మంది ప్రయాణించే వాళ్ళలో దాదాపు 5 మంది అక్కడికక్కడికే స్పాట్ డెడ్, ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. కోలార్ నుంచి చిక్క హొసల్ అనే గ్రామం అని చెప్పి అక్కడ ఆ ప్రాంతం నుంచి చెప్పడం జరిగింది. ఇంకొక వెహికల్ ఏమో హైదరాబాద్ నుంచి ఇటు వస్తున్నారు. సో మొత్తానికి ఓవరాల్గా చూస్తే దురదృష్టకరం, అసలు చాలా దుర్ఘటన. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఇక్కడ ఏదైతే ఉందో చర్యలు కూడా ఆ యాక్సిడెంట్ జరిగినటువంటి ఆ వెహికల్ ఏదైతే ఉందో అక్కడ నుంచి నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. వాళ్ళని కూడా హాస్పిటల్లో చేర్చడం జరిగింది. ఈ యొక్క బాడీస్ కానీ అదే రకంగా వారి కుటుంబ సభ్యులు కూడా వివరాలు చేర్చడం జరిగింది. ఇటువంటి దుర్ఘటనలు కూడా చూస్తున్నాం దాదాపు ఈ మధ్య కాలంలో. నిన్న కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెట్టి స్పీడింగ్ కావచ్చు, హైవేస్ మీద ఉన్నటువంటి చర్యలు ఏ రకంగా తీసుకోవాలా, కంప్లీట్గా ఈ యాక్సిడెంట్స్ని తగ్గించాలా, దీని మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఒక బాధ్యతాయుతమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతా ఉంది. ఇటువంటి దుర్ఘటన ఈ ప్రాంతం మన జ్యూరిస్డిక్షన్ జరగడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే చిన్న పిల్లలు, అదే రకంగా కుటుంబంలో ఉన్న 5గురు కూడా వాళ్ళు అక్కడి నుంచి వచ్చేటువంటి స్పాట్ డెడ్ అక్కడ చనిపోవడం అనేది చాలా బాధాకరం. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ వివరాలతో పాటు వారికి కూడా ఈ